Welcome back to our channel. Vastrams నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number 17, A block అండి, opposite best price, Mangalagiri road, Guntur. And ఇక్కడ వచ్చేసరికి మీకు రెగ్యులర్ వేర్ పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి కూడా పట్టు చీరలు, పట్లంగాలు, హాఫ్ శారీస్, అన్ని రకాల శారీస్, క్యాటలాగ్ డిజైన్స్, సో అన్ని శారీ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో అయితే ఇస్తున్నారు. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. అలానే హోల్సేల్గానే కాదు, మీకు సింగిల్గా కావాలి అన్నా కానీ కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు. అండ్ ఇలాగ మీకు డ్రెస్సెస్ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుందండి. సో డ్రెస్సెస్లో కూడా మీకు కాటన్ డ్రెస్సెస్, కొంచెం పటియాలా సెట్స్ అలా కూడా కావాలన్నా కానీ అవైలబిలిటీలో అయితే ఉంటాయి. సో కాటన్లో అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. కాటన్లో కూడా కట్ శారీ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు వచ్చేసరికి ఎస్పెషల్లీ పెట్టుబడి శారీను అండ్ కాటన్ శారీస్ కూడా ఉంటుంది.
స్టార్ట్.
Okay, start.
నమస్తే, welcome to Vastrams. మాది Guntur Vaishnavi complex, shop number 17, 17, Vastrams వస్త్రము అండి. డైలీ కూడా మా దగ్గర అప్డేట్ మోడల్స్ అనేది రావటం జరుగుతుంది. ₹200, ₹180 silk saris నుంచి 20,000, 25,000 పట్టు చీరల వరకు కూడా మన వస్త్రమ్స్ లో లైట్ వెయిట్, ఫ్యాన్సీ, డోలాస్, ఆ తర్వాత హ్యాండ్లూమ్ కలెక్షన్, పట్టు అన్ని ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్, మార్కెట్ తో కలవనివి, designers, boutique styles, fashion designers అనేవి రావటం జరుగుతుంది. సో వస్త్రమ్స్ లో నచ్చకపోవటం ఉండదు. రీసెల్లర్స్ వస్త్రమ్స్ వచ్చేయండి. ఆన్లైన్ లో కూడా మీకు సపోర్ట్ చేయటం జరుగుతుంది. సో ఇవాళ కాటన్ కలెక్షన్ పెడుతున్నాము. కాటన్ లో ఇవన్నీ కూడా డిజైనర్ అండి. దీనికి బ్లౌజ్ రాదు. అప్రాక్సిమేట్ 5, 5.50 కటింగ్ అనేది వస్తుంది. సో ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. పళ్ళు, బ్లౌజ్ కూడా వస్తుంది. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. క్లాత్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది గ్రే పింక్ కదా, దీనికి పళ్ళు ఎలా వస్తుందో చూపిస్తాను.
బ్రాండ్ వచ్చేసరికి మనకి సిద్ధ్ కాటన్ వస్తుంది. శారీ కలెక్షన్ అండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
వితౌట్ బ్లౌజ్
5.5 కటింగ్, 5.50 కటింగ్ కదా.
5.
ఓకే.
డిజైనర్ పళ్ళు, ఓకేనా? సో ఇందులో చాలా కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా హోల్సేల్ వాళ్ళకి కేవలం 199.
ఓకే, రిటైల్ అండి?
రీటైల్ 225 అలా పడుతుంది.
ఓకే, ఒక 25 రూపీస్ వేరియేషన్తో మీకు రిటైల్గా కూడా అయితే ఉంటుందండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
అంతే కదా, 199.
అండ్ షిప్పింగ్ అనేది extra అండి.
ఇందులో colour chart maroon colour, wine colour, prints కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయండి. చూడండి, ఇది కూడా వైన్ కలర్ కాంబినేషన్. చాలా ప్రతి దానికి కూడా టూ డిజైన్స్, ఒక డిజైన్ లో వచ్చేసి టూ కలర్ చార్ట్ అనేది వస్తుంది.
2 కలర్స్ ఉంటాయి.
సో ఇదిగోండి, ఇప్పుడు ఈ డిజైన్ లో గ్రీన్ కలర్ వచ్చింది, వైన్ కలర్ వచ్చింది, అట్లా అన్ని కూడా కలర్ఫుల్ చార్ట్. క్లాత్ కూడా బాగుంటుంది. Only 199 for resellers అండి.
చక్కగా రీసేల్ చేసుకునే వాళ్ళకి మంచి ఛాన్స్ అండి. రీసెల్లర్స్ కి ప్రాఫిట్ తెచ్చిపెట్టే item. Only 199 without blouse cotton, city cotton. ఇలా చాలా వస్తాయండి. ఎన్ని కావాలన్నా సప్లై చేయడం జరుగుతుంది. Only 199 for resellers.
Next యూసర్కి మీనల్ brand వస్తుంది.
విత్ బ్లౌజ్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా dark colour charts, different designs ఉంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేటప్పటికి ఇది సీ గ్రీన్ కలర్ కి వైలెట్ తో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కదా, అట్లానే బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా రీసెల్లర్స్ కి సెట్ వైజ్ తీసుకుంటానికి ఓన్లీ 269, 269 రూపాయలు విత్ బ్లౌజ్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్, సిల్క్ మిక్స్ అనేది లేదు. వస్త్రంస్ లో కాటన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. సో ఇందులో మనకి 269లో కూడా డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. మస్టర్డ్ ఎల్లోకి green combination, royal blue and maroon కి కూడా బ్లూ కలర్. అండ్ ఇట్లా మీకు డిజైన్ కి ఒక ఫోర్ ఫోర్, ఈ డిజైన్ లో టూ కలర్స్, మళ్ళీ ఈ డిజైన్ లో టూ కలర్స్ అలా వస్తాయి. అండ్ ఇందులో పోచంపల్లి డిజైన్ కూడా వచ్చేసింది చూడండి. ఇవన్నీ కూడా రీసెల్లర్స్ కి కేవలం అంటే కేవలం 269 రూపాయలు మాత్రమే. అండ్ సింగిల్ వాళ్ళకు కూడా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి మీ 10% ఎక్స్ట్రా పడుతుంది. చూడండి, సీ గ్రీన్, ఇదిగోండి గ్రే కలర్, పింక్ కలర్. ఇందులో పోచంపల్లి డిజైన్స్, లెహరియా డిజైన్స్ ఉన్నాయి. ఇలా బంచెస్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా చిన్న మ్యాంగో బుట్టీస్ విత్ ఫ్లోరల్ బార్డర్. మంచి మంచి కలర్ చార్ట్ అండి. చూడండి, చాలా బాగుంది. Only 269 for resellers. ఇట్లా ఈ కలెక్షన్ లో కూడా ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వటం జరుగుతుంది వస్త్రంస్ లో. With blouse only 269. Next item cotton లోనే విత్ బ్లౌజ్ లో పవిత్ర కాటన్, హెవీ క్వాలిటీ వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది ఇట్లా. శారీ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇట్లా అలా డిఫరెంట్ డిజైనర్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ. ఇవన్నీ కూడా రీసెల్లర్స్ కి ఈ heavy cloth with blouse item only 299, 299 రూపాయలు అండి. ఓన్లీ 299. ఇందులో కూడా మంచి డార్క్ చార్ట్, మెరూన్ కలర్, ఇదిగోండి ఇలా సన్న డిజైన్లు, ఇట్లా బుట్టీస్ డిజైన్స్ ఇలా ఇష్టపడతారు. లేదు ఇట్లా క్యాటలాగ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. రెండు మీకు ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ డిజైనర్స్ ఉన్నాయి. అన్ని కలర్ కాంబినేషన్స్. ఇదిగోండి, ఇది కొంచెం ప్లెయిన్ బార్డర్ లో బాందిని డిజైన్స్ అట్లా ఇష్టపడే వాళ్ళకి అట్లా కలెక్షన్ అంతా కూడా అన్ని మల్టీ కలర్ డిజైనర్స్ గా వస్తాయి, ప్లెయిన్ బార్డర్స్ గా వస్తాయి, చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి. ఇదిగోండి ఇట్లా డాలర్ మల్టీ బుట్టీస్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఓన్లీ 299, 299 రూపాయలు రీసెల్లర్స్ కి. ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే డిజైనర్ బ్లౌజులు వస్తాయి.
ఒకటి పళ్ళు కూడా చూపిద్దాము. ఇదిగోండి, అట్రాక్టివ్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చి మస్టర్డ్ కలర్ కాంబినేషన్. దీనికి కూడా మ్యాంగో క్రీపర్ డిజైనర్ లాగా వచ్చేసింది. చాలా బాగుంది. స్మూత్ ఫినిషింగ్ ఉంది క్లాత్ కూడా, ఫ్యాబ్రిక్. ఇదిగోండి పళ్ళు డిజైన్. కేవలం 299. అండ్ సింగిల్ తీసుకునే వాళ్ళకి 10% ఎక్స్ట్రా అండి. చూడండి, ఇవి కూడా అంతే అండి. ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి మన వస్త్రంలో. సో ఇవన్నీ కూడా 299. ఇప్పటికి కాటన్ లో హెవీ క్లాత్ వచ్చి కట్స్ అండి. ఇది కట్స్ జాయిన్ చేసేసి వస్తాయి. మళ్ళీ పళ్ళు కూడా వస్తుంది. ఇవన్నీ కూడా కేవలం 189, 189. అమ్ముకునే వాళ్ళకి ఇట్లా డిజైన్స్ సెట్స్ ఎన్ని కావాలన్నా ఇవ్వటం జరుగుతుంది. కేవలం 189. మంచి కలర్ఫుల్ డిజైన్స్. ఒకటి ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. స్మూత్ గా ఉంది కదా, వెరైటీస్ వచ్చాయి.
డిజైన్స్ కూడా అన్ని వెరైటీస్ వచ్చినాయి.
కేవలం 189లో కట్స్ జాయిన్ చేసేసి మీకు only 189. ఇందులో కూడా మనకి Without blouse అండి.
Without blouse. Okay,
ఇందులో కూడా మంచి పోచంపల్లి డిజైన్స్, ఆ తర్వాత ఫ్లోరల్ డిజైన్స్ అలా వచ్చాయి. ఒకటి ఓపెన్ చేద్దాము, పళ్ళు చూపిద్దాము. శారీ ఇదిగోండి, ఇది మేతి ఎల్లో, దీనికి మంచి బచ్చల పండు వైన్ కలర్ కాంబినేషన్ తోటి ఇదిగోండి పళ్ళు ఇలా వచ్చింది. అండ్ జాయింట్ అనేది కూడా స్టిచ్ అయిపోయి వస్తుంది లోపల. చాలా నీట్ గా ఫ్యాక్టరీ స్టిచ్చింగ్ బాగుంటుందండి. ఎక్కడుందో కూడా అర్థం కాదు, అలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా without blouse stitching cut saris, cotton, only 189 in Vastrams with pallu designs. ఇది సింగిల్ గా 100. ఇవన్నీ కూడా రీసెల్లర్స్ కి కూడా ఇది ఇంకొంచెం హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది కూడా అంతే, ఫ్యాక్టరీ స్టిచ్చింగ్ తోటే మీకు కట్స్ స్టిచ్చింగ్ చేసేసి రావటం జరుగుతుంది. చాలా నీట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా సేల్ రేటు మీకు సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ 200, 200 రూపాయలు.
200.
200 రూపాయల్లో సింగిల్ వచ్చేసి 225 అండి. సేల్స్ కి సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ 200. ఇందులో కూడా ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, డాలర్ బుట్టీస్ ఉన్నాయి, ఇట్లా బటర్ఫ్లైస్ ఉన్నాయి. చాలా colourful combinations, only 200 with pallu design వస్తుంది. ఒకటి చూపిస్తాను. And stitching కూడా బాగుంటుంది,
Cut cotton sari collection without blouse అండి. ఇంకా హై క్వాలిటీ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 199 హోల్సేల్ ప్రైస్. సింగిల్ తీసుకునే వాళ్ళకి 225 రూపీస్ పడుతుంది. పళ్ళు సపరేట్ పళ్ళు.
బాగుంటుంది క్వాలిటీ కూడా. ఓన్లీ 200. ఇవన్నీ కూడా డోలా కలెక్షన్ అండి. డోలా కలెక్షన్ లో విత్ జెకాట్ బార్డర్ అండి. చాలా ఛాన్స్ ప్రైస్. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్ని కూడా dark colour chart, fresh item అండి. ఇవేవి మిక్స్లు అలా కాదు, ఫ్రెష్ ఐటమ్. ఇవన్నీ కూడా సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ 335 రూపాయలు. ఓకేనా? ఇందులో మరి ఒక సిక్స్ తీసుకునే వాళ్ళకి కూడా ఆ ప్రైస్ ఏనండి. అండ్ సింగిల్ తీసుకునే వాళ్ళకి 385.
385.
385. సెట్ వైజ్ వాళ్ళకి 335 రూపాయలు. ఇందులో చూడండి, ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇదంతా కూడా ఫాయిల్ కాదు, జరీనేనండి. జరీ తోటి జకాట్ బార్డర్ వస్తుంది. ఇందులో కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి, ఇట్లా విలేజ్ ప్రింట్స్ ఉన్నాయి అండ్ స్ట్రైప్స్, ఆ తర్వాత ఇట్లా పేస్టల్ కలర్ చార్ట్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా అంతేనండి. కేవలం అంటే కేవలం fresh item, dola with jacquard border, 335 రూపాయలు. బ్లౌజ్ పళ్ళు కూడా చూపిస్తాను, చాలా అట్రాక్టివ్ గా వస్తాయి. కలర్స్ చూడండి, లైట్ సీ గ్రీన్, సపోటా colour, dark lavender colour and cane juice colour. And ఇది కూడా చూడండి, లైట్ హార్లిక్స్ కలర్ లాగా వచ్చింది, మస్టర్డ్ ఎల్లో, గ్రే కలర్, అట్లా చాలా కాంబినేషన్స్ వస్తాయి. అలానే అలా పేస్టల్ కావాల్సిన వాళ్ళకి pastel and dark colour combinations. ఇది కూడా లహరియా లైన్స్ లోనండి. ఇందులో కూడా wine colour, red colour, pink, sea green and bandhani designs ఇట్లా చాలా వస్తాయి. అండ్ కలంకారీ డిజైన్స్ లో కూడా ఈ డోలా జకాట్ పౌడర్ అండి, చాలా డార్క్ కలర్ చార్ట్ తోటి భలే బాగుంటాయి. ప్రతి దానికి కూడా అట్రాక్టివ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి. ఇవన్నీ కూడా సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి, రీసెల్లర్స్ కి ఫ్రెష్ డోలా ఐటమ్ కేవలం అంటే కేవలం 335 రూపాయలు. అండ్ సింగిల్ వాళ్ళకి 385 రూపాయలు. అండ్ బ్లౌజ్ కూడా చూసారా, డాటెడ్, చాలా బాగుంది. అట్లనే ఇట్లా పేస్టల్ కలర్ కి కూడా మీకు ఒకటి పళ్ళు బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను. రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండి, జీరో మెయింటెనెన్స్, స్టార్చ్ ఐరన్ ఏమీ అవసరం లేకుండా. చూడండి, ఇట్లా పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ప్రతిదీ కూడా దానికి దాని కలర్ కాంబినేషన్ తోటి అట్రాక్టివ్ గా ఉంటాయి. సో ఇందులో ఈ డోలాలో కలంకారీలో కూడా కలర్స్ చూసేద్దాము. మంచి గోల్డ్ స్పాట్ కి గ్రీన్ కలర్, చిల్లీ రెడ్ కి కూడా రాయల్ బ్లూ, రాయల్ బ్లూ కి మంచి ఎల్లో కలర్, నెమలిపించ బ్లూ కి టొమాటో కలర్, ప్యారెట్ గ్రీన్ కి పింక్ అండ్ స్లేట్ గ్రే కి కూడా పింక్ కలర్, పింక్ కి మళ్ళీ గ్రీన్ కలర్ కాంబినేషన్, అట్లా కలర్ఫుల్ కాంబినేషన్స్ తో ఈ కలంకారీ డిజైన్స్ లో కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్ గా ఉందో, విత్ అట్రాక్టివ్ పళ్ళు అండ్ బ్లౌజ్. కేవలం అంటే కేవలం సెట్ వైజ్ విడిగా కూడా మీరు ఒక 6 శారీస్ తీసుకున్నా కూడా మీకు 335 రూపాయలకే వస్తుంది. ఓకేనా? ఈ కాటన్స్ లో మంచి రంగోలీ కలెక్షన్ అండి. రంగోలీ కలెక్షన్ తో కలర్ఫుల్ గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఒక డిజైన్ కి ఒక డిజైన్ కి సంబంధం లేకుండా చాలా హెవీ క్లాత్ లో మల్మల్ కాటన్ లో మీకు ఈ రంగ బాంబే కాటన్ లో వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా మల్మల్ క్లాత్, చాలా హెవీగా ఉంది.
విత్ బ్లౌజ్ వస్తుంది. ఇలా క్లాత్ చాలా బాగుంది.
ఇంత బాగా వచ్చి ఈ కలర్ఫుల్ డిజైనర్ కేవలం సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి 339, 339 రూపీస్ ఓన్లీ అండి. ఇందులో కూడా ఈ రంగోలీలో స్పెషల్ కలెక్షన్ చూద్దాము. చూడండి, మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, దానికి కూడా అలా కలర్ఫుల్ మల్టీ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ కలర్ చార్ట్స్ అండి.
మల్టీ కలర్లోనే డిజైన్స్ అన్ని మారుతున్నాయి ఇందులో.
అన్ని కూడా చాలా డిజైన్స్ ఒకదానికొకటి సంబంధం లేకుండా. చూడండి, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ చాలా అట్రాక్టివ్ గా వస్తాయి. మంచి గోల్డ్ స్పాట్ కి షిబోరి బార్డర్ లాగా వచ్చేసింది. ఇది కూడా చూడండి, మంచి రెడ్ అండ్ కనకాంబరం మిక్స్ కలర్ అండి. దాంట్లో కూడా ఇలా బాందిని పళ్ళు వచ్చి అలా బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఆ బ్లౌజ్ ఈ శారీలోది పింక్ దాంట్లోది. ఇదిగోండి, ఇది కూడా రాయల్ బ్లూ. ఇది కూడా స్ప్లాష్ డిజైన్ లాగా చాలా హోలీ హకోబా డిజైన్ లాగా వస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా టర్కిష్ బ్లూ కి pink colour matching. And next one వచ్చేటప్పటికి మంచి యాపిల్ గ్రీన్, దాని మీద కూడా అలా పింక్ బుట్టీస్ తోటి అన్ని కూడా ఇలా స్పెషల్ డిజైన్స్, స్పెషల్ కలర్స్ వచ్చేసాయి. ఇవన్నీ కూడా కేవలం 339 సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి and 10% extra for single అండి. చూడండి, క్యాట్లాగ్ కలర్ఫుల్ కలెక్షన్. ఇలా మన వస్త్రంస్ లో కాటన్ శారీస్ 189 రూపీస్ నుంచి, 199 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు కలర్ఫుల్ కలెక్షన్ వచ్చేసేయండి with attractive designs and colourful pallu and blouse with heavy quality. మూడు. సో నెక్స్ట్ కలెక్షన్, ఇదంతా కూడా బుట్టీస్ కలెక్షన్ లో 8 కలర్ఫుల్ చార్ట్ అండి. చాలా బాగుంది. ఇందులో పళ్ళు, బ్లౌజ్ కూడా రిచ్ గానే వస్తాయి. ఇవన్నీ కూడా ఈ ఐటమ్ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి కేవలం 440 రూపాయలు. పీకాక్ బ్లూ కలర్ the open చేసి చూపిస్తున్నాను. శారీ మొత్తం కూడా బుట్టీస్ వచ్చాయి. బార్డర్ కూడా చాలా రిచ్ గా వచ్చింది చూడండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బార్డర్, కాపర్ బార్డర్ తో చాలా బాగుంది కదా?
అది మనకి ప్రింటెడ్ ప్యాటర్న్ కదండి?
ప్రింటెడ్ ప్యాటర్న్ కానీ పోదు. ఇది మిల్ ప్రింట్, చాలా బాగుంది. పౌడర్ ప్రింట్ అయితే పోతుంది కానీ ఇది మిల్ స్టాండర్డ్ గా ఉంది. శారీకి గుడ్ గా టాజిల్స్ కూడా వచ్చేసాయి. పికాక్ బ్లూ అండ్ గోల్డ్ తోటి రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ బార్డర్. సో ఇందులో కలర్ చార్ట్ కి వెళ్ళిపోదాము. మంచి maroon colour and navy blue colour and wine colour, royal blue, sea green, pink colour, bottle green and peacock blue. So ఇందులో చిన్న చిన్న వేరియేషన్స్ తో బార్డర్ అండ్ బుట్టీస్ తోటి ఈ కలెక్షన్ మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇట్లా వస్తాయి. చిన్న చిన్న వేరియేషన్స్ తో బార్డర్ డిజైన్, బుట్టి డిజైన్ ఇలా మారుతాయి. సో ఈ కలెక్షన్ ఓన్లీ 440, 440 రూపాయలు సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి. అండ్ సింగిల్ వాళ్ళకి 10% ఎక్స్ట్రా. ఇట్లా చాలా చాలా మోడల్స్ మన వస్త్రంస్ లో వస్తూనే ఉంటాయండి. డోలా కలెక్షన్, డోలా ప్యూర్ కలెక్షన్, అందులో కూడా మళ్ళీ గ్రిల్ శాండ్విచ్, అట్లా చాలా వచ్చాయి. సో వస్త్రంస్కి వచ్చేయండి. లేదు, మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి రీసెల్లర్స్, కుదరని వాళ్ళు, దూర ప్రాంతాల వాళ్ళు వస్త్రంస్కి కాల్ చేస్తే మీకు ఫుల్ వీడియోలో చూపించి బుక్ చేయడం జరుగుతుంది. అలానే పట్టు కలెక్షన్, మ్యారేజ్ సీజన్కి పట్టు కలెక్షన్ కూడా మీకు బయట 3500 నుంచి 4000 వరకు ఉండే ఐటమ్స్ 1700 నుంచి కూడా వస్త్రంస్లో పట్టు కలెక్షన్, డిఫరెంట్ కలెక్షన్ వచ్చిందండి. సో మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thank you, నమస్తే.